హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Mallika Telugu vlogs. ఈ వీడియో వచ్చేసి ఈవినింగ్ నుండి నెక్స్ట్ డే మార్నింగ్ హాస్పిటల్కి అయితే వెళ్తున్నానండి, నల్గొండ గవర్నమెంట్ హాస్పిటల్. సో అప్పటి వరకు వ్లాగ్ అయితే చేసుకుంటూ ఈరోజు అయితే కొన్ని టాపిక్స్, ఇంపార్టెంట్ టాపిక్ అయితే మాట్లాడుకుందాం. తమ్నైల్ చూసే ఉంటారు కదా. ఈ వీడియో మ్యాక్సిమం నచ్చుద్దనే అనుకుంటున్నానండి. ఒకవేళ మీకు నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో ఈరోజు టాపిక్ అయితే జీవితాన్ని గెలవాలంటే ఆశపడాలి. సో తమ్నైల్ కూడా అదే ఉంది కదండి. సో ఆ టాపిక్ గురించి ఈరోజు అయితే మాట్లాడుకుందాం. ఇంకా నేనైతే ఫస్ట్ ఇక్కడ వ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ నుండి స్టార్ట్ చేశాను కదా. ఫస్ట్ అయితే అంట్లు అయితే కడుగుతున్నానండి. ఫస్ట్ టీ పెట్టేసి ఇంకా తాగాము. అలాగే మా బాబు కోసం మకానా అంటారు కదా, లోటస్ సీడ్స్, అవి వేయించి పెట్టాను. ఇంకా తను కూడా తిన్నాడు. అవి తినగానే ఇంకా నేనైతే అంట్లు అయితే కడుగుతున్నానండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే జీవితాన్ని గెలవాలంటే ఆశపడాలి. అవునండి, ఆశ ఉంటేనే కదా మనం ఏదైనా చేయాలి చేయాలి అని ఒక ఏదో ఒకటి ఏర్పడుతుంది. అంటే నేను ఏదో ఒక దాంట్లో సక్సెస్ అవ్వాలి అని అనుకున్నామంటే ఫస్ట్ ఒక దాని మీద అనేది ఆశ పడితేనే కదా మనం ఏదైనా గెలవాలి చెయ్యాలి అని ఉంటుంది. సో ఆశ అనేది క్యాన్సర్ పేషెంట్ని కూడా బతికిస్తుందంటండి. అదే భయం అల్సర్ పేషెంట్ని కూడా చంపేస్తుందండి. ఆశ అనేది మనిషిని బ్రతికిస్తే నిరాశ అనేది మనిషిని చంపేస్తుంది. ప్రతి పరిస్థితిలో ఫెయిల్యూర్, సక్సెస్, గెలవడం, ఓడవడం, సంతోషం, విచారం, లాభం, నష్టం రెండు ఉంటాయి. కానీ రిజల్ట్ మన చేతిలో లేదని కొంతమంది స్టార్ట్ చేయడం అంటే ఆ పనిని మొదలు పెట్టడం కూడా స్టాప్ చేస్తారండి. అదేనండి, ఒక ఒక రకం వాళ్ళు ఏంటంటే ఫలితం మన చేతిలో ఉండదు కదా అని ఇంకా చేసే ప్రయత్నాన్ని కూడా వదిలేస్తారు. కొంతమంది అలా ఉంటారు. సెకండ్ వచ్చేసి ప్రయత్నించి ఓడిపోతారండి. ఇంకా థర్డ్ వన్ వాళ్ళు వచ్చేసి అయితే ఎన్నిసార్లు ఫెయిల్ అయినా, ఏం జరిగినా, ఎన్ని అడ్డంకాలు వచ్చినా సరే వాళ్ళు సక్సెస్ అయ్యేంత వరకు ఆశపడ్డది నమ్మకంతో సక్సెస్ అయ్యేంత వరకు అయితే వదిలిపెట్టరు. సాధించి ఇలా సాధించి చూపించేవారు కొందరు. అయితే మీరు ఇందులో ఏదో కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ది అసలు స్టార్ట్ చేయకుండానే మన చేతిలో లేదని వదిలేసేవాళ్ళా, లేదంటే సా కొంచెం ప్రయత్నించి ఓడిపోయి మళ్ళీ వదిలేసేవారా, లేదంటే అది సక్సెస్ వచ్చే అంతవరకు ప్రయత్నించే వాళ్ళ? ఇందులో ఏదో కామెంట్ అయితే చెయ్యండి. ఫస్ట్ మన శక్తిని లేకపోతే మన సామర్థ్యాన్ని లేదంటే మన తెలివిని ఇవి కాదండి మనం తీసుకునేది, ఇవి ఇంపార్టెంట్ కాదు. ఫస్ట్ వచ్చేసి మనపై మనకి నమ్మకం ఉండాలి. మనం చేసే పని ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని ఆశ ఉండాలండి, ఇది ఇంపార్టెంట్. సో ఇవి ఆశ అలాగే నమ్మకం ఉంటే ఆటోమేటిక్గా మన శక్తి మనకి శక్తి అనేది వస్తుంది, తెలివి అనేది వస్తుంది. అన్నీ ఆటోమేటిక్గా మన ఆశ అలాగే మన ప్రయత్నం అనేది మననైతే ముందుకైతే తీసుకెళ్తుందండి. ఇంకా ఇప్పుడైతే టైము ఇంకా ఫోర్ థర్టీ అలానే అవుతుందండి. కానీ ఇంకా మబ్బులు అయితే బాగా పట్టాయి. ఇంకా కొద్దిసేపు మబ్బులు నల్లగా పట్టడం, ఇంకా లేదంటే మబ్బులు వెళ్ళిపోవడం అట్లా ఉంటుంది. ఇంకా వర్షం వస్తుందేమనేసి ఫస్ట్ అయితే అంట్లు కడగడం అయిపోగానే బయటలో అయితే ఊడుస్తున్నానండి. ఇంకా ఇక్కడ నేను ఊడుస్తుంటే మా బాబు అయితే ఆడుకుంటుండు, పిల్లలు కూడా ఉన్నారు కదా ఆడిపిస్తున్నారు. ఇంకా తను ఆడుకొని వచ్చేలోపు ఇంకా నేనైతే మెయిన్ మెయిన్ పనులు మొత్తం చేసుకొని ఇంకా స్నానానికి నీళ్ళు పెడితే తను వచ్చేలోపు కాగుతాయి కదండి. ఇంకా స్నానం చేపిస్తే పని మొత్తం అయిపోయినట్టే. సో ఇంకా అందుకే నేనైతే గబగబ అయితే పని అయితే చేసుకుంటున్నాను. మనకి జీవితంపై ఏదో ఒకటి గెలవాలి అనే ఆశ అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఆ ఆశ అనేది ముందుకైతే తీసుకెళ్తుంది. ఏమంటారు? మనకి జీవితంపై ఆశ లేకపోతే మనం ఏమీ చేయలేము. ఇంకా ఏముందిలే అని ఇంకా అలానే నెగ్లెక్ట్గా ఉంటాము. సో ఆశ ఉం ఆశ ఉంటే చెడులో కూడా మంచినైతే చూసుకుంటామండి. అదే నిరాశ అనుకోండి, మంచిలో కూడా చెడునే వెతుక్కుంటాము, చెడు ఆలోచనలే వస్తాయి. మంచి అయితేనే మంచి ఆలోచనలు కూడా రావాలంటే మనకు ఆశ ఉండాలి. ఆశ అంటేనే పాజిటివ్ అండి. ఆశ పడాలి, ఖచ్చితంగా సాధించి సక్సెస్ అయితే అయి తీరాలండి. ఇంకా ఇక్కడ ఊడ్చడం అయితే అయిపోయిందండి. ఇంకా బయటలో కూడా ఇంకా పూర్తిగా అయితే ఏం ఊడ్చలేదు, కానీ ఇంకా మట్టి వరకు అయితే ఊడ్చాను. అలా ఊడ్చడం అయిపోగానే ఇంకా ఫస్ట్ అయితే బెడ్షీట్ని అయితే దులిపేస్తున్నానండి పూర్తిగా. ఇంకా అటు ఇటు మొత్తం ఆగమాగం అవుతుంది కదా, ఇంకా అది మొత్తం నీట్గా దులిపేసి ఇంకా పక్క కూడా వేసేసి ఇంకా నేనైతే ఫస్ట్ ఇల్లు అయితే ఊడ్చడం అయితే స్టార్ట్ చేశానండి. బెడ్షీట్ మొత్తం నీట్గా చేశాక ఇంకా ఇల్లులు కూడా ఊడ్చడం మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు కూడా అయితే తెచ్చుకొచ్చి వేసానండి. ఇంకా ఎండక మొత్తం అయితే ఆరిపోయాయి కదా, ఇంకా బట్టలన్నీ తీసుకొచ్చేసి ఇంకా మొత్తం అయితే మడత పెట్టేస్తున్నాను. నేను ఈ వీడియోలో చెప్పిన టాపిక్ ఎంతమందికి నచ్చింది, అలాగే ఎంతమందికి అంటే ఈ టాపిక్ మీద ఎలాంటి ఒపీనియన్ ఉందో కామెంట్ అయితే చేయండి. అలాగే మీకేం అనిపించింది అసలు, నెగిటివా పాజిటివా ప్రతి ఒక్కటి అయితే కామెంట్ చేయండి. ఏమైనా నెగిటివ్గా ఉంటే కూడా అవి నేను పాజిటివ్గా చేంజ్ చేసుకుంటాను. మీ ప్రతి ఒపీనియన్ అయితే నాతో షేర్ చేసుకోండి. సో నేను కూడా కొంచెం నేర్చుకుంటాను కదండి. నాకు అంటే మీకు తెలిసినవి నాకు కూడా చెప్తే నేను కూడా నేర్చుకుంటాను. సో ఇంకా వీడియోలోకి వస్తే ఇంకా బట్టలు అయితే మడత పెడుతున్నాను కదండి. బట్టలు మడత పెట్టడం అయిపోగానే ఇంకా మా బాబుకి కూడా ఇంకా నీళ్ళు పెట్టేసి స్నానం కూడా చేపించానండి. ఇంకా తనకు స్నానం చేపించేసి కొంచెం ఫుడ్ అయితే అన్నం అయితే పెట్టాను. సాయంత్రం అన్నం తినిపించేసి ఇంకా తనను కూడా పడుకోబెట్టేశాను. ఇంకా తను పడుకున్న తర్వాత ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా నా దగ్గర అయితే కొంచెం పాత బ్యాంగిల్స్ అయితే ఉన్నాయండి. ఇంకా అవి అయితే పడేయాల్సిందే కదా, ఇంకా దేనికి పనికి రావనేసి ఇంకా రెండు గోట్లు ఉంటే పాతవి. ఇంకా ఇప్పుడు ప్రెగ్నెన్సీలో కాబట్టి అసలు ఇంకా అసలు వేసుకోబుద్ధి కావట్లేదండి. గోట్లు అయితే ఎల్చిపోయినాయి, ఇంకా అవి కూడా కొంచెం టైట్గా ఉన్నాయి, సరిగా పడట్లేవు. ఇంకా వేస్ట్ చేసేది ఎందుకనేసి సిల్క్ థ్రెడ్ అయితే ఉంది కదండి నా దగ్గర, నేను ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వేస్తాను కదా, ఇంకా థ్రెడ్స్ అలాగే స్టోన్స్ కూడా బ్యాంగిల్స్ కోసం సపరేట్గా ఏం కొనుక్కరాలేదు. నేను వర్క్ వేస్తాను కదా, ఆ స్టోన్సే యూజ్ చేసి సింపుల్గా అయితే అక్కడక్కడ స్టోన్స్ పెట్టేసి మొత్తం అయితే అల్లానండి. చాలా అంటే చాలా బాగుంది. సింపుల్గా ఫస్ట్ టైం అయినా సరే పర్ఫెక్ట్గా వచ్చిందండి, నీట్గా వచ్చింది ఫినిషింగ్. నేనైతే పిక్ అయితే తీద్దాం అనుకున్నా కానీ ఇంకా కుదరలేదండి, ఇంకా మీకు క్లియర్గా చూపించడానికి. ఇంకా అలా బ్యాంగిల్స్ కూడా అల్లడం అయిపోగానే ఇంకా నేను అవి పక్కకు పెట్టేసి నైట్ అయితే ఇంకా డిన్నర్ చేసేసి పాలు కూడా తాగేసి ఇంకా పడుకునే ముందే మినపగుండ్లు అయితే నానబెట్టానండి. కడిగేసి రెండు మూడు సార్లు కడిగి కడిగేసి నీట్గా నానబెట్టేశాను. ఇంకా మార్నింగ్ అయితే లేవగానే మిక్సీ పట్టి ఒక ఐదు నిమిషాలు అలా ఉంచేసి ఇంకా ఆయిల్ కూడా హీట్ చేసేసి ఇంకా ఇలా అయితే వడాలు అయితే చేస్తున్నానండి. చాలా ఈజీగా వస్తున్నాయి. ఇంకా చాలా వరకు అయితే నేను చాలా ట్రై చేశానండి యూట్యూబ్లో చూసి, ఇంకా అన్నీ అయితే ఫెయిల్ అయ్యాయి. కానీ సింపుల్గా అయితే మినపప్పు నైట్ మా నానబెట్టుకొని మార్నింగ్ మిక్సీ పట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసి వేసుకుంటే చాలా అంటే చాలా బాగా వస్తాయండి. టేస్ట్ కూడా షాప్లో కంటే బయటలో కంటే కూడా ఇంట్లో వాటికే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి. మీరైతే ఒకసారి ట్రై చేయండి, తెలియని వాళ్ళు మ్యాక్సిమం అందరు తెలిసే ఉంటుంది. ఇంకా ఇలా మినప వడలు అయితే వేసుకున్నానండి. వడలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. అలాగే వడలోకి ఏ కాంబినేషన్ బాగుంటుందో కూడా కామెంట్ చేయండి. అంటే పల్లి చట్నీనా లేదా టమాటా చట్నీనా కూడా కామెంట్ చేయండి. నేనైతే పల్లి చట్నీ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నాకు పల్లి చట్నీనే బాగుంటుందండి వడలోకి. ఇంకా ఇవి ఇక్కడ చేస్తున్నాను కదా, హాస్పిటల్కి వెళ్ళాలి కదండి, గవర్నమెంట్ హాస్పిటల్ కాబట్టి జనాలు చాలా ఉంటారు. ఇంకా ఓపీ అయితే ఫాస్ట్గా రావాలనేసి ఇంకా త్వరగా వెళ్ళాలని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకొని తినేసానండి. తినేసి ఇంకా రెడీ అయ్యి వెళ్ళేసరికి నైన్ నైన్ థర్టీ అలా అయితే అయ్యిందండి. సో ఇంకా నేను ఈ తమ్నైల్ టాపిక్ గురించి అయితే ఇంకా లాస్ట్ ఒక మాట అయితే మీతో చెప్పాలనుకుంటున్నానండి. ఆశ ఉంటే చెడులో కూడా మనం పాజిటివ్ వెతుక్కోవచ్చు. అదే నిరాశ అనుకోండి, చెడులో మంచిలో కూడా చెడునే ఆలోచిస్తాము. సో ఆశావాదంతో ఆలోచించి పాజిటివ్గా తీసుకోవాలి, ని నిరాశావాదంతో తీసుకొని ఆలోచించొద్దండి నెగిటివ్గా. ఆశతో జీవితాన్ని గెలవాలి కానీ నిరాశతో అయితే ఓడిపోవద్దండి. సో ఇంకా ఇదేనండి ఈ టాపిక్ గురించి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ అయితే చేయండి. ఇంకా నేనైతే హాస్పిటల్కి అయితే వెళ్ళాను కదండి, చాలా అంటే చాలా జనం ఉన్నారు. ఇంకా నాకైతే టూ పిఎం అలా అయిందండి, మధ్యాహ్నం అయింది. ఇంకా ఫ్రూట్స్ తీసుకొని వచ్చాము. అంతేనండి ఈ vlog. Thank you for watching. Bye.